దేవునికి ఏమిస్తున్నావు? దేవుని మందిరాన్ని వ్యాపార స్థలంగా మార్చారా? చాలామంది వేల మందిలో నేను దేవునికి 10,000 ఇచ్చానండి, నాకు 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఏంటి వచ్చింది? అసలు ముందు నీ హృదయం ఇచ్చావు దేవునికి? నీ హృదయం దేవునికి ఇచ్చావా? దేహాన్ని దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తేసువలె దేహం కావాలి యాగముగా. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి మార్పు ముఖ్యం. ప్రకటించు క్రీస్తు కొరకే, మరణించు పాపి కొరకే. నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు. ఆయన కోరిందేంటి? మొదట నీ దేహాన్ని దేవునికి ఇవ్వాలి. క్రీస్తు వలె నీ దేహము యాగముగా కావాలి. అంతేగాని 500 ఇస్తే 5,000 వస్తాయని, 1,000 రూపాయలు ఇస్తే 10,000 వస్తాయని దేవుని మందిరాన్ని వ్యాపార స్థలంగా మార్చారా మీరు?